హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రానే వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలి ఉన్న 3 నుంచి 4, 4 నుంచి 5, సో 5 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, 5 నుండి 10, 10 నుండి 15 ఎకరాల వరకు రైతు బంధు పడుతుందా పడదా, ఇంకా వీళ్ళందరికీ రైతు బంధు గురించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఈ వీడియోలో ఇస్తాను. ఇంకా ఏ జిల్లాల వరకు వచ్చేసి ఇవాళ రైతు బంధు అయితే జమ అవుతుంది, ఇంకా ఏ విడతలు ఎంతమందికి పడుతుంది, ఎన్ని కుంటల వరకు రైతు బంధు జమ చేస్తారని వచ్చేసి పూర్తి సమాచారం ఈ వీడియోలో అందుతుంది. మీరైతే చేయాల్సిందల్లా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో రాష్ట్రంలో అయితే రైతు బంధు అయితే నిధులు అయితే విడుదలైతే మొదలైతే కానున్నాయి. సో ఇప్పటి వరకు అయితే సో 48 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలిన 15 లక్షల రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుందని అయితే స్పష్టత అయితే ఇచ్చారు. సో మనం చూసుకోవచ్చు. సో మొన్ననే బడ్జెట్ మీటింగ్లో అయితే 7,000 కోట్లు అయితే నిధులు అయితే కేటాయించారు రైతు బంధు కోసం. అందులో 4,000 కోట్లు జమ అయిపోయాయి. ఈ 3,000 కోట్లు కూడా నిధులైతే విడుదలైతే చేసేశారు. సో ఆర్థిక శాఖ అయితే జమ చేయడమే మిగిలిపోయింది. సో ఇవాళ వచ్చేసి విడతల వారి ప్రక్రియలో సో 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఎవరైతే 3 ఎకరాల రైతులు ఉన్నారో సో మీరైతే ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతాను అయితే దగ్గర పెట్టుకొని చూసుకోండి. సో ఇవాళ వచ్చేసి విడతల ప్రకారం సో జిల్లాల వారీ కాబట్టి ఇవాళ 3 నుంచి 3 ఎకరాల 20 గుంటల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. ఇవాళ రేపు కలిపి మొత్తం 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అవుతుంది. సో రైతులంతా కాస్త ఓపిక పట్టి సో వెయిట్ చేయక తప్పట్లేదు. సో <clears throat> already మన బడ్జెట్ మీటింగ్లో స్పష్టత అయితే ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు అయితే. సో రైతులకైతే ఎటువంటి నష్టం అయితే చేయబోమని సో పూర్తి స్థాయిలో ఈ ఒక్క 4 రోజులు అయితే 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేస్తానని అయితే చెప్పారు. సో చూసుకోవచ్చు మనం అక్కడ. సో ఇంకా చూసుకోవచ్చు ఇక్కడ ఆల్రెడీ తెలిపిన ప్రకారమే సో రైతు బంధు అయితే సో 3 నుంచి 5 ఎకరాల వారికి సో ఈ నెల ఇంకో 4 రోజులలో సో 2 వారాల కంప్లీట్ వ్యవధిలో సో మొత్తం 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేస్తా అని తెలిపారు. సో ఎవరైతే రైతులు ఉన్నారో సో మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇందులో అయితే ఎటువంటి సందేహం లేదు. సో ఇంకా ఎవరైతే రైతులు 5 నుంచి 10 ఎకరాల వారు ఉన్నారో సో వాళ్ళకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో వాళ్ళకు కూడా వ్యవధుల్లోనే అంటే వాళ్ళకు కూడా సో కుంటల వారీగా మరియు సో జిల్లాల వారికి కాబట్టి వాళ్ళకు వచ్చేసి ఇంకొక వారం రోజులు అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. మొత్తానికి ఈ నెల చివరికల్లా ఫిబ్రవరి అయిపోయేసరికి 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులంతా కాస్త ఓపిక పట్టి వెయిట్ చేయక తప్పదు. సో 10 నుండి 15 ఎకరాల వరకు కూడా రైతు బంధు అయితే పడుతుంది. సో వాళ్ళకు వచ్చేసి ఇంకాస్త టైం అయితే తీసుకుంటారు. వాళ్ళకి మార్చిలో రైతు బంధు గురించి అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తానైతే తెలిపారు. సో నిన్న బడ్జెట్ మీటింగ్ ప్రకారం ప్రస్తుతం అయితే సో 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు వేద్దామని చూస్తున్నారు. సో రైతులంతా కాస్త వెయిట్ చూసి సో ఇవాళ సాయంత్రం లోపు అయితే మీకైతే రైతు బంధు అందుతుంది. సో రైతులైతే ఎటువంటి సందేహం లేదు. సో ఎవరైతే ఇవాళ 3 నుంచి 3 ఎకరాలు 20 గంటలు ఉన్నారు, 20 గుంటల వారు ఉన్నారు, సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకొని తరచుగా చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇవాళ అయితే రైతు బంధు నిధులు అయితే విడుదలయ్యాయి. సో మీరు చేయాల్సిందల్లా సో మీ బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకొని తరచుగా చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే నోటిఫికేషన్ అయితే చాలా మందికి అయితే రావట్లేదంట. సో చూసుకోవచ్చు, ఇదైతే మెయిన్ ముఖ్యమైన అంశం. సో మీరైతే దగ్గర పెట్టుకొని చూసుకుంటూ ఉండండి. సో ఇంకా ఎవరికైతే రైతు బంధు అందినా అందకపోయినా సో మీరు వచ్చేసి మన వీడియో కింద అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. సో మీకైతే ఎంత భూమి ఉంది మరియు మీ జిల్లా పేరు అయితే సో మీకు రైతు బంధు పడితే పడింది అని, లేకపోతే పడకపోతే పడలేదని అయితే మీరైతే కామెంట్లో తెలియజేయడం వల్ల మన ఇతర రైతులకు కూడా తెలుసుకుంటారు. సో మీరైతే తప్పకుండా వీడియో కింద అయితే కామెంట్ చేయండి.
ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So thank you for watching. జై హింద్.